వాళ్ళు ఇచ్చిన హైప్కి హార్ట్ అటాక్ వస్తుందేమో అనే ఫీలింగ్ వచ్చింది నాకైతే. బట్ రియాలిటీకి వస్తే, సినిమా విషయానికి వస్తే ఫస్ట్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. అంటే ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడ నుంచి కంటిన్యూషన్ వస్తుంది అనే ఫీలింగ్ ఉండే. బట్ సినిమా చూసిన తర్వాత ఫస్ట్ హాఫ్ చాలా అక్కడక్కడ కొన్ని సీన్లు తప్ప మిగతా కొంచెం బోరింగ్ అనిపిస్తుంది ఫస్ట్ హాఫ్. ఆ దీంట్లో మెయిన్గా చెప్పాల్సింది స్క్రిప్ట్, ఆ డైలాగ్స్ చాలా అంటే చాలా బాగా అనిపిస్తాయి. నేనైతే త్రూ అవుట్ కొన్ని డైలాగ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను. alluarjun గారికి ఎంత హైప్ ఇవ్వాలో, ఎంత హైప్ అయితే ఇవ్వాలో ప్రతి ఒక్క సీన్లో అంత హైప్ ఇచ్చారు. ఎక్కడా కానీ alluarjun గారి అల్లు alluarjun గారి విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు అనే ఫీలింగ్ వచ్చింది. సెకండ్ మాట్లాడుకోవాల్సింది రష్మిక గారి గురించి. నిజంగా ఆవిడ ఒక జాతర సీన్లో ఒక డైలాగ్ చెప్తారు, చాలా అంటే చాలా ఎక్స్ప్రెసివ్గా నాకైతే చాలా బాగా నచ్చింది. నార్మల్గా ఆవిడ చెప్పే డైలాగ్స్లో కొంచెం తెలుగుతనం కనిపించదు, బట్ ఈ సినిమాలో ఆవిడ చెప్పిన డైలాగ్ అయితే ఎవడైనా విజిలేయాల్సిందే అని అనిపించింది. ఇంకొక మెయిన్ పాయింట్, చాలా మంది జాతర సీన్ జాతర సీన్ అంటున్నారు. ఫ్యాన్స్ గుర్తుపెట్టుకోండి, జాతర సీన్ అమ్మందెంగే సినీ సీన్ ఒకటి సినిమాలో ఉంది. నిజం చెప్తున్నా, జాతర సీన్ అసలు కనిపించదన్న. ఆ సీన్ తక్కువ టైం ఉన్నా కూడా ర్యాంపేజ్ అని చెప్పాలి. ఇప్పుడు ఓవరాల్గా సినిమా విషయానికి వస్తే మ్యాటర్ ఏంటంటే సినిమా
స్టోరేజ్ అయిపోయింది.
నీ దాంట్లో నాకేమనిపించిందో ఓవరాల్గా ఫస్ట్ హాఫ్ బోర్ అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ కొన్ని సీన్లు చాలా ఎలివేటెడ్గా చాలా హై, ఒక ఫ్యాన్కి హై ఇస్తుంది. బట్ ఒక ఆడియన్గా ఒక రివ్యూవర్లా చూస్తే నా నా ఒపీనియన్ ఏంటంటే మెయిన్గా నాకు అనిపించింది స్టోరీని చాలా లాక్కుండా వెళ్ళిపోయారు అనే ఫీలింగ్ వచ్చేసింది. ఎందుకు అంటే ఒక ఎనిమిని క్రియేట్ చేశారు, ఆ ఎనిమిని చంపేశారు, ఇంకో ఎనిమి.
ఓకే అనిపిస్తాడు అన్న, నాకంత అంత అనిపించలేదు కానీ ఫీలింగ్స్ ఓకే. కానీ alluarjun పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్. మేము చెప్పాలంటే దేవిశ్రీ ప్రసాద్ గారు, సుకుమార్ గారు, ఈ ముగ్గురు ఉంది కాబట్టి సినిమా ఇలా ఇంత బ్లాక్ బస్టర్ అయింది. హీరోకి ఎంత ఎంత క్రేజ్ వచ్చిందో ఇక్కడ డైరెక్టర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ ముగ్గురికి రావాలి. వాళ్ళు ఉన్న అందరు కష్టపడ్డారు కాబట్టి సినిమా ఇంత ఫలితం ఫలించింది. బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్
పుష్ప వన్కి నేషనల్ అవార్డు వచ్చింది, పుష్ప టూకి వచ్చే అవకాశం ఉందా మళ్ళీ?
వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఈ అవార్డు ఎవరికి రావాలి తెలుసా? నేను ఒకటే కోరుకుంటున్నా, సుకుమార్ గారికి రావాలి, సుకుమార్కి దేవిశ్రీ ప్రసాద్కి రావాలి. ఎందుకంటే ఆల్రెడీ alluarjun గారికి అవార్డు వచ్చినట్టు అనుకోవాలి. వీళ్ళ ఇద్దరికి రావాలి, దేవిశ్రీ ప్రసాద్ గారికి, సుకుమార్ గారికి రావాలి. ఎందుకంటే వాళ్ళు ఆశించారు, మనం ప్రజలందరూ కలిసి ఓటు ఓటు వేయాలి, ఆయనకి బయటకు రావాలి. అల్లు మళ్ళీ వస్తుంది alluarjun గారికి యాక్టింగ్ పరంగా అవార్డు వస్తుంది alluarjun గారికి. Super super.
లేదు, ఓన్లీ స్క్రీన్ లోనే వచ్చింది. అమ్మవారి గెటప్ లా అమేజింగ్, అలా అస్సలు తగ్గేదే లేదు. అదే హైలైట్ సినిమాకి. స్టోరీ ఓవరాల్ గా నచ్చింది. ఆ స్టోరీ సూపర్ బ్రో, హండ్రెడ్ పర్సెంట్.
Emotional emotional.
ఏదో ఉందంట, అది శారీ కట్టి. అదే బ్రో నేను చెప్పేది.
నువ్వు బండి ఫ్యాన్ అయితే బండి స్టార్ట్ చేయొద్దు అని చెప్పు. ఇప్పుడు Hair బాగా పెంచింది అంటే Pushpa fan, Allu Arjun ఫ్యానా?
చెప్పండి చెప్పండి bro. Thank you so much, thank you, thank you, thank you so much.
Allu Arjun ఫ్యానా?
అవును బ్రో,
ఎలా అనిపించింది? త్రీ త్రీ అవర్స్ సినిమా ఉంది కదా, రన్ టైం ఏమన్నా లాగ్ అయిందా?
లేదు, ఎక్కడ లాగలేదు, ఎక్కడ బోర్ కొట్టలేదు. ఎక్స్పెక్టేషన్స్ కి చాలా రీచ్ అయినాం. అస్సలు తగ్గేదే లే.
ఇప్పుడు ఇన్ని కాంట్రవర్సీలు ఉన్నాయి కదా ఈ సినిమా.